కుదుపులు లేకుండా సాగిపోతున్న రోడ్డు మీద కాసింత ఎత్తులో స్పీడ్ బ్రేకర్ కనబడితే కాస్తంత చిరాకేసి తీరుతుంది. బ్రేక్ కొట్టకుండా ముందుకు కదిలితే బండిని ఎత్తి కుదేస్తుంది. అయితే ఆ రోడ్డులో ఉండే స్పీడ్ బ్రేకర్ మాత్రం ఏకంగా ఓ మృతుడికి ప్రాణదానం చేసింది. స్పీడ్ బ్రేకర్ ఏమిటి, చనిపోయిన వాడిని బ్రతికించడం ఏమిటి అనుకుంటున్నారు కదా, అయితే ఈ విషయం వినండి. మహారాష్ట్రలోని కొల్హాపూర్ జిల్లాలోని కసాబా బావాడా ప్రాంతం. ఆ ప్రాంతంలో నివసించే పాండురంగ అల్పే అని ఓ 65 ఏళ్ల పెద్దాయనకి డిసెంబర్ 16న గుండెపోటొచ్చింది. గుండెను పట్టుకొని నేల మీద కుప్పకూలిపోయిన ఆ పెద్దాయన్ని కుటుంబ సభ్యులు క్షణం ఆలస్యం చేయకుండా వెంటనే దగ్గరలో ఉండే ఆసుపత్రికి తరలించారు. అయితే ఆయన్ను పరీక్షించిన డాక్టర్లు మార్గం మధ్యంలోనే ప్రాణాలు వదిలినట్లుగా చావు కబురు చల్లగా చెప్పేశారు. అయితే వయసు మీద పడ్డ దుక్కలా తిరుగుతున్న ఇంటి పెద్దాయన మరణ వార్త విని కుటుంబ సభ్యులు కుప్పకూలిపోయారు. ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేసుకొని పెద్దాయన శవాన్ని అంబులెన్స్కి ఎక్కించి దిగులుగా ఇంటి ముఖం పట్టారు. అటు పాండురంగ మరణ వార్త విని బంధువులు, మిత్రులు ఆయన ఇంటికి చేరుకున్నారు. ఆయన చివరి చూపు కోసం ఎదురు చూస్తున్నారు. శవాన్ని ఎక్కించుకొని అంబులెన్స్ డ్రైవర్ ముందుకు కదిలాడు. ఆ శవాన్ని దించి మరో శవాన్ని వేరొక చోటికి తరలించాల్సి రావడంతో అంబులెన్స్ డ్రైవర్ స్పీడ్ పెంచాడు. అలా రివ్వుమని దూసుకుపోతున్న ఆ అంబులెన్స్ కొంత దూరం ప్రయాణించిన తర్వాత ఒక్కసారిగా అదే మార్గంలో ఉన్న స్పీడ్ బ్రేకర్ మీద కెక్కేసింది. ఆ స్పీడ్ బ్రేకర్ను గమనించకుండా అదే స్పీడులో ముందుకు వెళ్లిన వాహనం ఒక్కసారిగా దాని మీద కెక్కి ఇంతెత్తుకు లేచిపడింది. ఇలా పడడం వల్లే ఎవరు ఊహించని విషయం ఒకటి చోటు చేసుకుంది. అంబులెన్స్లో ఉన్న పాండురంగ మృతదేహం కూడా వెహికల్తో సహా ఎగిరి పడింది. ఒక్కసారిగా ఆగిపోయిన గుండె కొట్టుకోవడం మొదలుపెట్టింది. ఆ వెంటనే మృతదేహంలో కదలికలు కనిపించింది. అమ్మ అన్న అరుపు వినిపించింది. శవం పక్కనే కూర్చొని ఉన్న భార్యకి కొడుక్కి ఒక్కసారిగా మృతుడి చేతిలో కదలికలు కనిపించాయి. వెంటనే అంబులెన్స్ను వెనక్కి తిప్పి పాండురంగను ఆసుపత్రికి తీసుకెళ్లారు. వెంటనే ఐసీయూలోకి తరలించి చికిత్స ప్రారంభించారు. ఇతనికి ఇమీడియట్ యాంజియోప్లాస్టీ చేశారు. పాండురంగ ప్రాణాలకేం ప్రమాదం లేదని 2 వారాల్లో డిశ్చార్జ్ చేస్తామని డాక్టర్లు చెప్పడంతో కుటుంబ సభ్యులంతా ఎగిరి గంతేశారు. విషయం తెలిసి బంధువులు ఆనందంలో మునిగిపోయారు. పాండురంగ చచ్చి బతికిన పుణ్యాత్ముడంటూ సంబరాలు చేసుకుంటున్నారు. ఇదండి స్పీడ్ బ్రేకర్ చేసిన ప్రాణదానం. అందుకే కదా శివుడాజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదంటారు.